Hi friends, welcome back to our channel PVR Film Update. Friends, ఈ వీడియోలో మనం ఈ ఆరుగురిలో ఈ సంవత్సరం సినిమాకి ఒక్కొక్కళ్ళు ఎంత ఫీజు వసూలు చేశారు దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈ ఆరుగురిలో మీ ఫేవరెట్ హీరో ఎవరనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. నెంబర్ 1 వచ్చేసి అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఈ సంవత్సరం 2025లో 320 కోట్లు అయితే ఒక సినిమాకి రెమ్యునరేషన్ తీసుకున్నారు. తర్వాత ప్రభాస్ 280 కోట్లు అయితే ప్రభాస్ 280 కోట్లు అయితే వసూలు చేశారు. తర్వాత రజనీకాంత్ గారు 350 కోట్లు, షారుఖ్ ఖాన్ 250 కోట్లు, అమీర్ ఖాన్ 180 కోట్లు, విజయ్ దళపతి 275 కోట్లు అయితే వసూలు చేశారు. వీళ్ళు 2025లో ఒక్క సినిమాకి ఎంత అమౌంట్ అయితే వసూలు చేశారు. ఈ ఆరుగురులో మీ ఫేవరెట్ హీరో ఎవరనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి.